Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. లోకంలో ఏదైనా ఒక పని కొరకు ఎంపిక చేయాలనుకున్నప్పుడు జ్ఞానం కలిగిన వారినో, అందం కలిగిన వారినో, ఘనత కలిగిన వారినో, బలము కలిగిన వారినో, ఇలా వారికున్న అర్హతలను బట్టి ఎంపిక చేయడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఇందుకు విభిన్నంగా దేవుని యొక్క ఏర్పాట్లు ఉంటూ ఉంటాయి. దేవుడు లోకంలో ఎవరిని ఏర్పరచుకున్నాడంటే జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రివారిని ఏర్పరచుకున్నాడు. బలవంతుల్ని సిగ్గుపరచుటకు బలహీనులను ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే ఏ శరీరియు కూడా దేవుని ఎదుట అతిశయింపడానికి వీలు లేకుండా దేవుడు ఇటువంటి కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూసినప్పుడు ఆయన ఏర్పాటు చేసుకున్న వ్యక్తులను వారి జీవితంలో జరిగించిన గొప్ప కార్యాలను చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలిగించక మానదు. ఆది కాండంలో లేయా అనే ఒక స్త్రీని మనం చూస్తాం. యాకోబు మొదటి భార్య అయిన లేయా ద్వేషించబడుట దేవుడు చూశాడు. నిజంగా చూడండి, ఆమె ద్వేషించబడినట్లుగా మనం చూస్తాం. ఆమె తన భర్త ప్రేమను ఏమాత్రం కూడా పొందుకోలేదు. ఎందుకంటే ఆమె జబ్బు కండ్లు కలిగింది. అయితే దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు, ఆమె సంతానాన్ని ఎన్నుకున్నాడు. ఆమె సంతతిలో లేవిని ఎన్నుకొని తనకు యాజకత్వం చేయడానికి లేవి యొక్క ముగ్గురు బిడ్డలను కూడా ఎన్నుకున్నట్లుగా మనం చూస్తాం. మిర్యామును ఎన్నుకున్నాడు, అహరోను ఎన్నుకున్నాడు, మోషేను కూడా ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరికీ నాయకుడిగా మోషేని ఏర్పరచుకొని అంత గొప్ప ధర్మశాస్త్రాన్ని మోషే ద్వారా దేవుడు ఇచ్చాడు. అహరోను గొప్ప యాజకత్వం చేసిన వాడిగా ఉన్నాడు. మిర్యాము ఒక ప్రవక్తినిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. నిజంగా దేవుని యొక్క గొప్ప కనికరం చూడండి, గొప్ప ప్రేమను చూడండి. మనుషుల చేత తృణీకరించబడి మనుషుల చేత ద్వేషించబడిన వ్యక్తిని దేవుడు ఎన్నుకొని ఒక ఘనమైన పాత్రగా ఆమెను, ఆమె సంతతిని వాడుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో ఏ పరిస్థితిని బట్టి నువ్వు తృణీకరించబడ్డావు? అందం లేదనా, ఆరోగ్యం లేదనా, ఆస్తి లేదనా, బలం లేదనా, పరపతి లేదనా, అధికారం లేదనా, ఒక గౌరవం లేని స్థితిలో నీ జీవితం ఉందనా? ఈరోజు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను తృణీకరిస్తూ తిరస్కరిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నారా? అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నువ్వు అందరి చేత తృణీకరించబడిన వ్యక్తివే కానీ, అందరి చేత తిరస్కరించబడిన వ్యక్తివే కానీ, అందరి చేత అసహించుకోబడిన వ్యక్తివే కానీ, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. అందుకే తన రక్షణను నీకు ఇచ్చాడు, తన యొక్క ప్రత్యక్షతను నీకు ఇచ్చాడు, తన నామాన్ని నీకు బయలుపరిచాడు, తన నామంలో ప్రార్థన చేసే గొప్ప స్థితిని నీకు ఇచ్చాడు. ఈ లోకంలో ఏ వ్యక్తి సంపాదించుకోలేని పరలోక రాజ్యాన్ని నీకు స్వాస్థ్యంగా ఇచ్చాడు. తానే నీకు తండ్రిగా ఉన్నాడు, తాను నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను దేవుడు ఉన్నతంగా హెచ్చించి వాడుకోబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. నువ్వు తృణీకరించబడిన వ్యక్తివని, తిరస్కరించబడిన వ్యక్తివని నువ్వు కృంగిపోక, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడని, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడని నువ్వు నమ్మి విశ్వసించు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను గొప్పగా ఘనంగా వాడుకోబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు ఏ స్థలంలో నువ్వు తలదించుకున్న పరిస్థితిలో ఉన్నావో అదే స్థలంలో శత్రువుల ఎదుట దేవుడు నీకు భోజనం సిద్ధపరచబోతున్నాడు, నిన్ను ఘనపరచబోతున్నాడు, నిన్ను గొప్ప చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడి చేత ఏర్పరచబడిన వ్యక్తివన్ను గుర్తెరిగి ఈ మాటను బట్టి సంతోషిస్తూ ధైర్యం తెచ్చుకొని దేవుని నామాన్ని స్తుతించు. కృంగిపోయిన నీ స్థితిలో నుంచి నువ్వు లేవనెత్తబడాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కనుక ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఎంతమంది కన్నీటితో ఉన్నారు, అయ్యో నేను తిరస్కరించబడిన వ్యక్తిగా ఉన్నానని బాధపడుతున్నారు. ఆనాడు ఎన్నిక లేని వారిని ప్రభా నువ్వు ఎన్నుకొని వాడుకున్న దేవుడో ప్రభా, అద్భుతమైన కార్యాలు వారి ద్వారా జరిగించిన దేవుడో తండ్రి. ఈరోజు ఎంతమంది బిడ్డలు అటువంటి దుఃఖంతో వేదనతో ఉన్నారో ప్రభా, వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఈరోజు ఇచ్చిన వాగ్దానం చొప్పున వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.